నిజాయితీగా కాకుండా మీరు అనవసరమైన లంగల్ని గెలిపిస్తే మీ కిందికి నీళ్ళు వస్తాయి తప్ప ఎవరికేం లేదు. నేను ఓడిపోయినా, నేను గెలిచినా, నేను పర్మనెంట్, రమణారెడ్డి పర్మనెంట్, నా క్యారెక్టర్ పర్మనెంట్, నా నిజాయితీ పర్మనెంట్. మీరు ఓటేస్తే ఎమ్మెల్యే లేకపోతే మాజీ ఎమ్మెల్యే, కానీ నా క్యారెక్టర్ అయితే పోదు. అన్న ప్రాణం ఉన్నన్ని రోజులు నిజాయితీగా ఉంటాం, తినేది లేదు, తిననిచ్చేది లేదు. కాకుండా మరి లీడర్ కాడా? మరి రమణారెడ్డి రెండు బండ్లు నలభై బండ్లు వేసుకొని రారాదా? వస్తా, ఇరవై బండ్లు వేసుకొని వస్తాను రేపటి నుంచి. కానీ ఇరవై బండ్లలో ఇరవై వేల డీజిల్ కావాలా? ఇరవై బండ్లలో ఐదుగురు చొప్పున పది మంది ఉంటారు, ఇరవై వేలు టిఫిన్ కావాలా? మధ్యాహ్నం యాన్నో మంచి నాన్ వెజ్ అన్న నోరు అంతా సప్పగా నిన్ననే తింటాడు, మళ్ళా సప్పగా అవుతుంది వానికి. మళ్ళా పోయి ముప్పై వేలు పెట్టి మళ్ళీ నాన్ వెజ్ తినిపించాలా?
తను మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాబట్టి, అది నాకు నచ్చింది కాబట్టి మన లాంటి వాళ్ళు, అంటే నా లాంటి వాళ్ళు, సామాన్యమైన ప్రజలు ఆ జనాలకు చెప్తే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఆ ఇలా ఈ ఒక పెద్ద మనిషి, ఒక ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి అయినా చెప్తే బాగుంటది, తన మాటలు ప్రజలు వింటే ఇంకా బాగుంటది, కనువిప్పు కలుగుతుంది అనే ఉద్దేశంతోని ఈరోజు అయితే వీడియో చేసిన మిత్రులారా. ఎవరికైనా రాంగ్ అనిపిస్తే మాత్రం నేనేం చేయలేను, ఎందుకంటే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఆయన చెప్పింది కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే సామాన్యమైన ప్రజల దాకా కొన్ని పథకాలు వెళ్తాయి, ఆ పథకాలతోని వాళ్ళ పేదరికాన్ని వాళ్ళు జయిస్తారు. కాకపోతే ఇప్పుడు దాకా అలాంటివి జరగకుండా ఉన్నది అంటే గవర్నమెంట్ నుండి వచ్చే ఫలాలను ఆ మధ్యలోనే ఆపేసి తినేసే మంది తినేసే వాళ్ళు చాలా మంది తయారైనారు అనమాట. అందుకనే ఎమ్మెల్యే గారు ఈ పాయింట్ చెప్పారు, ఇది కరెక్ట్, నాకైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించింది. నాకైతే ఈ వీడియో ఈ వీడియో చూసుడుతోనే కంపల్సరీ చేయాలి అనుకున్నా. ఈ వీడియో చేయడానికి లేట్ అవ్వచ్చు కానీ కంపల్సరీ మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు అయితే నేను చేయడం జరిగింది మిత్రులారా. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీకు ఒకవేళ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అండ్ షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా, thank you.